రంపచోడవరం మండలం మడిచెర్ల గ్రామంలోని రచ్చబండలో AndhraPradesh రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించే కార్యక్రమ సమావేశానికి రంపచోడవరం శాసనసభ్యులు శ్రీమతి మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం, రంపచోడవరం సబ్ కలెక్టర్ కల్పశ్రీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ రకాలైన సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అమలు చేయడం జరుగుతుందని రంపచోడవరం శాసనసభ్యురాలు శ్రీమతి మిరియాల శిరీషాదేవి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మఠం విజయభాస్కర్, సర్పంచ్ చిలకల విజయశాంతి, ఎంపీటీసీ బచ్చల మంగాదేవి, చెల్లుబోయిన శ్రీనివాసరావు, కారం సురేష్, కారం సింహాచలం, అడబాల బాపిరాజు, సలాది బాపిరాజు తదితరులు పాల్గొన్నారు.
అడ్డతీగల స్కూలు, గవర్నమెంట్ స్కూల్లో నీళ్ళు లేవంటే అక్కడ కూడా 80,000 రూపాయలతో మోటార్ ఇప్పించాను. తర్వాత దూర ప్రాంతాల నుంచి మృతదేహాలు రావడానికి వేల వేల రూపాయలు నా గిరిజన ప్రజలు అవి కూడా చెల్లించుకోలేని పరిస్థితిలో ఆ యొక్క మృతదేహాలను కాకినాడలో, రాజమండ్రిలో వదిలేసి వచ్చేసినటువంటి పరిస్థితులు నేను నా భర్త స్వయంగా చూసాం. అందుకు చలించిపోయి నా సొంత కార్నే అంబులెన్స్ గా ఇచ్చాను. తర్వాత నా మొదటి జీతమే 1,75,000 రూపాయలు రాజమండ్రి మండలంలో 3 హాస్పిటల్కి ఇన్వర్టర్లు కొనిచ్చాను. ఎందుకంటే ఒక అంగన్వాడీ కార్యకర్తగా చేసినప్పుడు కరెంటు పోయి రాత్రులు ఏదైతే గర్భిణీలు బాలింతలు పడుతున్నటువంటి అవస్థలన్నీ కూడా నేను స్వయంగా చూశాను. చాలా మంది రోగులు హాస్పిటల్లో జాయిన్ అయ్యాం కానీ మేడం కరెంట్ లేక చాలా రకాల ఇబ్బందులకు మీకు గురవుతూ ఉన్నాం, దయచేసి ఈ కరెంట్ ఇప్పించండి, హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించండి అని చాలా మంది నాకు చెప్పడం జరిగింది. అందుకని 3 హాస్పిటల్లో ఇన్వర్టర్లు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, గతంలో ఎప్పుడూ లేనట్టుగా రంపచోడవరంలోనే మకం పెట్టాను. ప్రతిరోజు ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నాను. ఎవరు ఏ అర్జీలు పట్టుకొచ్చినా సరే వెంటనే తక్షణమే వాళ్ళ ముందే ఫోన్ చేసి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి నా వంతుగా ఈ 3 నెలల్లో చాలా కార్యక్రమాలు చేశాను. అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా దోహదం చేస్తా ఉన్నారో నేను కూడా అలాగే వెళ్ళాలని ఆశిస్తా ఉన్నాను. అందుకు మించి ఈ మడిచెర్ల పంచాయతీ నుంచి కూడా మంచి మెజార్టీ వచ్చింది నాకు తెలుసు. చాలా సంతోషం.
మొన్న వెనక్కి వెళ్ళిపోతుంది. ఇలాంటి ఎవరు పుకార్లు చేసినా ఎవరు నమ్మొద్దు. లేకపోతే ఎమ్మెల్యే గారు ఇక్కడ డబ్బులు అడిగారు, ఆ ల్యాండ్ కబ్జా చేస్తానన్నారు, ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, ఎమ్మెల్యే పేరు చెప్పుకొని చాలా చాలా రకాలుగా బయట పుకార్లు చెప్పిస్తా ఉన్నారు. మేము అలాంటి అట్లకి సహించే వాళ్ళం కాదు. నేను కూడా ఒక వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి వచ్చినటువంటి మధ్య తరగతి అమ్మాయినే. నేను కూడా కూలి పనికి వెళ్ళాను, ఉపాధి పనికి వెళ్ళాను. మీరు పడే సమస్యలన్నీ కూడా నాకు తెలుసు. అలాంటప్పుడు నేనెందుకు అలాంటి కార్యక్రమాలు చేపడతాను? మీరందరూ గమనించాలి. దయచేసి మీ అందరి సహాయం, సపోర్ట్ నాకు ఉంటేనే నేను ముందుకెళ్ళగలను, మన సమస్యలని కూడా అధిష్టానం దృష్టిలో పెట్టగలను, సమస్య పరిష్కారం వైపు నేను ముందుకు వేయగలను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ అందరి అండదండలు ఉండాలి. నేను ఎప్పుడు కూడా ఇలాగే మంచి పని చేస్తూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మరొకసారి కోరుకుంటాను. అందరికీ నమస్కారం.